హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ నేను మినపప్పు కానీ రవ్వ, పెరుగు, ఈనో ఇలాంటి ఏమీ వాడకుండా మీకు ఈరోజు మీకైతే సెట్ దోశ చేసి చూపించబోతున్నాను. ఇది ఎంత సాఫ్ట్గాను ఎంత ఫ్లఫీగా వస్తాయంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇది మనం చేసి పెడుతూ ఉంటే తినేస్తూ ఉంటారు, అంత మెత్తగా ఉంటాయి. పళ్ళు లేని ముసలివాళ్ళు కూడా చాలా ఈజీగా తినేస్తారు. అది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కూడా. మనం చేసుకోవటం కూడా చాలా ఈజీ. దీనికి కాంబినేషన్గా చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. ఇది మీరు ఒకసారి చేశారంటే ఇంట్లో వాళ్ళు ప్రతి వీక్లీ వన్స్ అయినా తప్పకుండా ఇది చేయమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసి మరీ చేయించుకుంటారు. అంత రుచిగా అంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి ఏంటి దీని ప్రాసెస్ అంతా కూడా ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా మనకి ఏమేమి కావాలి ఏంటి అనేది ముందైతే చూసేద్దాము. ఈ సెట్ దోశ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యము అలాగే పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని 4-5 సార్లు బాగా వాష్ చేసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి ఒక మిక్సీ జార్లో మనము నానబెట్టుకున్న బియ్యము అలాగే కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి దీన్ని బాగా మెత్తగా మెత్తగా అంటే చాలా కాటుకంత మెత్తగా వెన్నంత మెత్తగా అంటారు కదా, అంత స్మూత్గా వచ్చేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పావు కప్పు కొబ్బరి అలాగే బాయిల్డ్ రైస్ అయితే ఇక్కడ ఒక కప్పు, ఈ రెండు యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది కూడా చక్కగా మెత్తగా ఎక్కడ పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా ముందుగా గ్రైండ్ చేసుకున్న రైస్ బ్యాటర్లో వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కనీసం దీన్ని 8 అవర్స్ అయితే ఫర్మెంటేషన్ కోసం పెట్టేసుకుందాము. మనం ముందుగా ఇక్కడ చట్నీ కాంబినేషన్ చెప్పాను కదా, ఆ చట్నీని అయితే ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఈ చట్నీ కాంబినేషన్తో అయితే ఈ సెట్ దోశ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చిని ఇక్కడ నేను ఒక 10-12 దాకా పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక గుప్పెడన్ని వేరుశెనగపప్పు కూడా వేసుకోండి. అలాగే 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకొని కొంచెం చింతపండుని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి ఇందులో కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసి దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. మనకి పల్లీలు అనేది నానబెట్టుకోకుండా కూడా ఇలా కుక్కర్లో చేయడం వల్ల పల్లీలు నానబెట్టి ఉడకపెడితే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ తోటి మనకి ఈ చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్ స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్స్ సిమ్లో పెట్టి రానివ్వండి. చూడండి, మనకి పల్లీలు అవన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం సేపు దీన్ని ఆరనిచ్చి ఒక మిక్సీ జార్లో అయితే వీటన్నిటిని తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు అలాగే కొంచెం సాల్టు, దీంతోపాటు కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఎర్లీ మార్నింగ్ మనకి 8 అవర్స్ ఫర్మెంట్ అయిపోయినాక మనకి పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. మనకి ఇందులో వాటర్ అవసరమైతేనే అడ్జస్ట్ చేసుకోండి. రాత్రి మనం వేసుకునేటప్పుడే కొంచెం లూజ్గా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నాకు వాటర్ ఏమీ అవసరం లేకుండానే సరిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా మనకి సెట్ దోశ అనేది చాలా ఈజీగా వస్తాయి.
ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని పోసుకొని దీన్ని గరిటెతో తిప్పకుండా అలా వదిలేసి దీని మీద మూత పెట్టేసి సిమ్లో దీన్ని అయితే కాలనివ్వండి. మనకి సెట్ దోశ అనేది చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. చూడండి మనకి దోశ అనేది ఎంత మంచిగా వచ్చేసిందో. దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మనకి ఎన్ని దోశలు కావాలన్నా కొంచెం ఓపికగా సిమ్లో పెట్టి ఈ విధంగా కనుక చేసుకుంటే మనకి సెట్ దోశ అనేది చాలా ఫ్లఫీగాను చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలన్నా సిమ్లో పెట్టేసుకొని మంచిగా తీసుకుంటే మనకి సెట్ దోశ అనేది చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మనం మినపప్పు కానీ రవ్వ, ఈనో, సోడా, పెరుగు ఏమీ వాడకుండా సెట్ దోశలు అనేవి తెల్లగా మల్లెపూల్లాగా చాలా బాగా వస్తాయి. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.